Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. విశాఖలో దారుణం చోటు చేసుకుంది. నిండు గర్భిణిపై సొంత భర్తే దారుణంగా దాడి చేసి హతమార్చిన ఘటన ఇప్పుడు కలకలం రేపింది. అయితే 2 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్న అనూష జ్ఞానేశ్వర్లు విశాఖలోని పిఎం పాలెం ఉడా కాలనీలో నివాసం ఉంటున్నారు. అనూష 9 నెలల గర్భవతి. అయితే 24 గంటల్లో డెలివరీ కావాల్సిన అనూషను భర్త జ్ఞానేశ్వర్ గొంతు నిలిమి అతి కిరాతకంగా హతమార్చాడు. దీనికి వారి మధ్య మనస్పర్ధలే కారణంగా అటు పోలీసులు చెప్తున్నారు. అటు తెలిసినటువంటి సన్నిహితులు కావచ్చు, బంధువుల నుంచి కూడా ఇదే మాట వినపడుతుంది. గత కొంతకాలంగా భార్య అనూషకు భర్త జ్ఞానేశ్వర్ మధ్య విపరీతంగా గొడవలు జరుగుతున్నాయట. ఇక ఈ రోజు ఆమెను హతమార్చాడు జ్ఞానేశ్వర్. ఇక జ్ఞానేశ్వర్ స్టాఫ్ సాగర్ వ్యూ పాయింట్ వద్ద రెండే ఫాస్ట్ ఫుడ్ అనే ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే నడుపుతున్నాడు. ఈ రోజు ఉదయం హత్యకు ముందు అనూషకు ఆరోగ్యం బాగోలేదంటూ తన స్నేహితులకు, బంధువులకు సమాచారం అందించాడు జ్ఞానేశ్వర్. అందుకే ఇది ఒక పక్కా ప్లాన్తో జరిగినట్లు తెలుస్తుంది. అప్పటికే ఇంటికి వెళ్లి చూసిన బంధువులు షాక్కు గురయ్యారు. విగత జీవిగా పడినటువంటి అనూషను అప్పటికే ఆసుపత్రికి తరలించేలోపే ఫలితం కూడా లేకుండా పోయింది. తను మరణించినట్లు వైద్యులైతే ప్రకటించారు. ఇక పోస్టు మార్టం నిమిత్తం అనూష మృతదేహాన్ని కేజీహెచ్ మార్చురీకి తరలించారు పోలీసులు. మరోపక్క స్నేహితులకు, బంధువులకు సమాచారం ఇచ్చిన అనంతరం హంతకుడు జ్ఞానేశ్వర్ అనూషను హతమార్చి తానంతట తానే హతమార్చినట్లు పోలీసుల ముందు లొంగిపోయాడు. తానే హతమార్చినట్లు ఒప్పుకొని పిఎం పాలెం పోలీసుల ఎదుట లొంగిపోయాడు జ్ఞానేశ్వర్. ఇప్పటికే జ్ఞానేశ్వర్ పైన ఆగ్రహావేశాలతో అనూష బంధువులు దాడికి కూడా యత్నించినట్టు తెలుస్తుంది. ఇక జ్ఞానేశ్వర్ను కఠినంగా శిక్షించాలని, మరో అమ్మాయికి తమ కూతురు అనూషకు వచ్చిన పరిస్థితి రాకూడదని కన్నీళ్లతో వేడుకుంటున్నారు అనూష తల్లిదండ్రులు. ఏదేమైనా క్షణికావేశానికి నిండు గర్భిణి కిరాతక భర్త చేతిలో బలైందనే చెప్పాలి. ఇక మరోపక్క పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. జ్ఞానేశ్వర్ను ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఇక సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరించి కేసు దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అయితే 2 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్న అనూష జ్ఞానేశ్వర్లు విశాఖలోని పిఎం పాలెం ఉడా కాలనీలో నివాసం ఉంటున్నారు. అనూష 9 నెలల గర్భవతి. అయితే 24 గంటల్లో డెలివరీ కావాల్సిన అనూషను భర్త జ్ఞానేశ్వర్ గొంతు నిలిమి అతి కిరాతకంగా హతమార్చాడు. దీనికి వారి మధ్య మనస్పర్ధలే కారణంగా అటు పోలీసులు చెప్తున్నారు. అటు తెలిసినటువంటి సన్నిహితులు కావచ్చు, బంధువుల నుంచి కూడా ఇదే మాట వినపడుతుంది. గత కొంతకాలంగా భార్య అనూషకు భర్త జ్ఞానేశ్వర్ మధ్య విపరీతంగా గొడవలు జరుగుతున్నాయట. ఇక ఈ రోజు ఆమెను హతమార్చాడు జ్ఞానేశ్వర్. ఇక జ్ఞానేశ్వర్ స్టాఫ్ సాగర్ వ్యూ పాయింట్ వద్ద రెండే ఫాస్ట్ ఫుడ్ అనే ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే నడుపుతున్నాడు. ఈ రోజు ఉదయం హత్యకు ముందు అనూషకు ఆరోగ్యం బాగోలేదంటూ తన స్నేహితులకు, బంధువులకు సమాచారం అందించాడు జ్ఞానేశ్వర్. అందుకే ఇది ఒక పక్కా ప్లాన్తో జరిగినట్లు తెలుస్తుంది. అప్పటికే ఇంటికి వెళ్లి చూసిన బంధువులు షాక్కు గురయ్యారు. విగత జీవిగా పడినటువంటి అనూషను అప్పటికే ఆసుపత్రికి తరలించేలోపే ఫలితం కూడా లేకుండా పోయింది. తను మరణించినట్లు వైద్యులైతే ప్రకటించారు. ఇక పోస్టు మార్టం నిమిత్తం అనూష మృతదేహాన్ని కేజీహెచ్ మార్చురీకి తరలించారు పోలీసులు. మరోపక్క స్నేహితులకు, బంధువులకు సమాచారం ఇచ్చిన అనంతరం హంతకుడు జ్ఞానేశ్వర్ అనూషను హతమార్చి తానంతట తానే హతమార్చినట్లు పోలీసుల ముందు లొంగిపోయాడు. తానే హతమార్చినట్లు ఒప్పుకొని పిఎం పాలెం పోలీసుల ఎదుట లొంగిపోయాడు జ్ఞానేశ్వర్. ఇప్పటికే జ్ఞానేశ్వర్ పైన ఆగ్రహావేశాలతో అనూష బంధువులు దాడికి కూడా యత్నించినట్టు తెలుస్తుంది. ఇక జ్ఞానేశ్వర్ను కఠినంగా శిక్షించాలని, మరో అమ్మాయికి తమ కూతురు అనూషకు వచ్చిన పరిస్థితి రాకూడదని కన్నీళ్లతో వేడుకుంటున్నారు అనూష తల్లిదండ్రులు. ఏదేమైనా క్షణికావేశానికి నిండు గర్భిణి కిరాతక భర్త చేతిలో బలైందనే చెప్పాలి. ఇక మరోపక్క పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. జ్ఞానేశ్వర్ను ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఇక సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరించి కేసు దర్యాప్తు చేపట్టారు పోలీసులు.